Hi friends, L L songs You tube channel. మేమైతే ఒకటి ఆర్డర్ పెట్టినాం, అదేంటిదో మీరు కూడా చూడాలనుకుంటున్నారా? చూడండి, మేము ఇప్పుడు అది ఓపెన్ చేసి చూపెడతాం. అంటే ఈ మధ్యలో అడ్వర్టైజ్మెంట్లు ఎక్కువ చూపిస్తున్నారు కదా, మేము కూడా ఒకసారి దీన్ని యూజ్ చేసి చూద్దామని చెప్పి ఆర్డర్ పెట్టేసినాం. చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తున్నాం. అంటే ఈ మధ్యలో స్కిన్ కొంచెం డిస్టర్బ్ అయింది, మొత్తం నాకు ఫేస్ మీద నల్ల బొంగు అట్లా రావడం జరుగుతుంది. పిల్లలకు కూడా ఎలర్జీ లాగా తయారైంది. అన్నీ దీంతో కొంచెం కవర్ అవుతుందేమో అని చెప్పి ఆర్డర్ పెట్టేసినాం. చూద్దాం, ఇది యూజ్ చేసిన తర్వాత మళ్ళీ రిజల్ట్ ఎట్లుందన్నది కూడా ఒక వీడియో చేయాలనుకుంటాను. ఆఫర్లో అయితే త్రీ ఫిఫ్టీ సిక్స్ రూపీస్కి త్రీ సోప్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ సోప్ ఎక్కువ ఇప్పుడు యూజ్ చేస్తున్నామని పెట్టారు కదా, అందుకని చెప్పి ఈ వీడియో చేసినాం. త్రీ ఫార్టీ సిక్స్ రూపీస్కి త్రీ సోప్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి మీకు కూడా అంటే మేము యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ ఎట్లుందనేది మళ్ళీ ఒక వీడియో చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.